గీత అబద్ధపు సాక్ష్యం చెప్పించి జానకిని ఓడించటంతో జానకి మనస్తాపానికి గురయ్యి ఇక తన బ్యాగ్ అంతా సర్దుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోబోతూ ఉంటుంది. గీత వాళ్ళ నాన్న అయితే జానకిని వెళ్ళొద్దని చెప్తూ ఉంటాడు. ఇన్ని సంవత్సరాలు మాకు దూరంగా అజ్ఞాతంలో ఉన్నావు, ఇప్పుడు ఎలాగో మా దగ్గరకు వచ్చావు కదా, ఇక్కడే ఉండమ్మా అని గీత వాళ్ళ నాన్న చెప్తూ ఉంటే జానకి అయితే ఎలా ఉండాలి, ఏ ఆశతో ఉండాలన్నయ్యా, ఇన్ని సంవత్సరాలు నా కొడుకు దొరుకుతాడు అన్న ఆశతో ఉన్నాను, కానీ గీత ఇంత మోసం చేస్తుంది అనుకోలేదు. నా కొడుకుని నాకు దక్కేలా చేస్తానని నన్ను నమ్మించి చివరికి నన్ను పిచ్చిదాన్ని చేసింది కదన్నయ్య. అందరి ముందు నన్ను తల ఎత్తుకోనీయకుండా చేసింది. ఆ మహారథితో చేతులు కలిపి నన్ను మోసం చేసింది. తన భర్త మీద అత్తింటి మీద అంత ప్రేమ ఉన్నప్పుడు కేసుని ఒప్పుకోవడం దేనికి, నాలో ఆశలు కలిగించడం దేనికి, ముందే చెప్పేసుంటే నేను ఇంకొక దారి చూసుకుని ఉండేదాన్ని కదా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. నిజమే జానకి, నేనే నీలో ఆశలు కలిగించాను. నేను చెయ్యలేని న్యాయాన్ని గీత ద్వారా చేయించాలి అనుకున్నాను. నేనే తప్పు చేశానమ్మా అని గీత వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఇక గీత వాళ్ళ అమ్మ మాత్రం బాగా ఆలోచించండి, గీత అలా చేసింది అంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు. గీత గురించి నాకు బాగా తెలుసు, తన ప్రాణం పోయినా అన్యాయం చెయ్యాలి అనుకోదు. పైగా నీకు న్యాయం చెయ్యాలని, నీ కొడుకును నీకు అప్పగించాలని గీత ఎంతగా ఆరాటపడిందో నాకు తెలుసు. గీత ఇలా ప్రవర్తించడానికి ఏదైనా బలమైన కారణం ఉండే ఉంటుంది అని గీత వాళ్ళమ్మ చెప్తుంది. నీ కూతురు కాబట్టి నువ్వు అలా మాట్లాడుతున్నావు వదిన, కానీ నాకైతే నమ్మకం పోయింది, నా కొడుకు నాకు దక్కతాడు అన్న ఆశ పోయింది అని జానకి అంటుంది. తొందరపడొద్దొదినా, గీత అలా ఎందుకు చేసిందో నిజానిజాలు కనుక్కుంటే మంచిది కదా అని గీత వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. గీత వాళ్ళ నాన్న కూడా అవును జానకి, తొందరపడొద్దు, అసలేం జరిగిందో కనుక్కుందాం, నీ కొడుకు ఎక్కడికి పోడు, నీ కొడుకు తప్పకుండా దొరుకుతాడు, దొరికేంత వరకు పోరాడదామని తను చెప్తాడు. మయూక ఇంట్లో వాళ్ళందరినీ కేకలేస్తూ ఉంటుంది. అందరూ హాల్లోకి రండి అని గట్టిగా అరవడంతో ఇక అందరూ హాల్లోకి వస్తారు. మయూక గీతని చూసి ఇలా అంటూ ఉంటుంది, ఏమే గీత, జానకత్తయ్య కేసు వాదించే ముందు నువ్వేం చెప్పావు, మామయ్యతో ఏం శబ్దం చేశావు, గుర్తుందా, నన్ను గుర్తు చేయమంటావా అని అడుగుతుంది. సుచిత్ర భర్త అయితే ఇలా అంటూ ఉంటాడు, పాపం గీత ఓడిపోయిన దుఃఖంలో ఉంది కదా, నువ్వే చెప్పు మయూక అని అంటాడు. ఇక మయూక ఇలా చెప్తూ ఉంటుంది, మామయ్య గారు గాని కేసు ఓడిపోతే తన లాయర్ వృత్తిని వదిలేసుకుంటాను అన్నాడు. నువ్వు కూడా నువ్వు ఓడిపోతే నీ లాయర్ వృత్తిని వదిలేసుకుంటాను అని చెప్పావు. మరి నువ్వు ఇప్పుడు కేసు ఓడిపోయావు కదా, మరి గమ్మునే ఉన్నావేంటి? నీ లాయర్ వృత్తిని వదిలేస్తానని చెప్పలేదే. మామయ్య గారికి క్షమాపణ చెప్పి నీ లాయర్ వృత్తిని వదిలేస్తున్నాను అని చెప్పు. ఏం మాట మీద నిలబడవా లేక మర్చిపోయావా అని నిలదీస్తూ ఉంటుంది.
అఖిల్ ఇలా అంటూ ఉంటాడు, గీత తన లాయర్ వృత్తిని వదిలేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గీత కేసు ఓడిపోలేదు, తనే తనకు తానుగా కేసు నుంచి తప్పుకునింది అని అంటాడు. ఇక మయూక అయితే రెండూ ఒకటే కదా, ఓడిపోయినా కేసు నుంచి తప్పుకున్నా ఒకటే కదా, కేసు నుంచి తప్పుకునింది అంటే ఓడిపోతానన్న భయంతోనే కదా అని మయూక అంటూ ఉంటుంది. గీత ఏమీ మాట్లాడకుండా తన గదిలోకెళ్లి తన లా కోర్టుని తీసుకొచ్చి ఆ కోర్టుని తన చేతిలో పట్టుకుని ఇలా చెప్తూ ఉంటుంది, నేను అప్పుడు ఇప్పుడు ఒకే మాట మీద ఉంటాను, కానీ ఒక్కటి మాత్రం నిజం, న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది. నేను ఓడిపోయి ఉండొచ్చు, కానీ న్యాయం మాత్రం గెలుస్తుంది అని అంటూ మహారథి వైపు చూసి, నేను కేసు ఓడిపోయాను, నన్ను క్షమించండి మామయ్య, కానీ ఒక్క షరతు మీద నేను నా లాయర్ వృత్తిని వదిలేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైతే నన్ను కోర్టుకు వెళ్ళమని చెప్తారో అప్పటి వరకు నేను ఆ కోర్టుని తాకను కూడా తాకను. మీరు కేసు వాదించమని మీ నోటితో మీరు ఎప్పుడైతే చెప్తారో అప్పుడే నేను కోర్టులో కాలు పెట్టి కేసులు వాదిస్తానని చెప్పి ఆ కోర్టుని మహారథి చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జాగృతి అఖిల్లు గీతని వద్దని వారిస్తున్నా కూడా గీత వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అఖిల్ గీతను అడుగుతూ ఉంటాడు, చెప్పు గీత, ఎందుకు ఇలా చేశావు? ఈ కేసు నుంచి తప్పుకోమని నిన్ను ఎవరైనా బెదిరించారా, లేక చంపేస్తామని బెదిరించారా? అసలు ఏం జరిగింది గీత, ఎందుకు అలా చేశావు? పని మనిషి పద్మ విషయంలోని అంతగా పోరాడిన నువ్వు స్వయానా సొంత మీ మేనత్త విషయంలో ఎందుకు అలా చేశావు? కోర్టులో తన పరువు ఎందుకు తీశావు? తన మానసిక పరిస్థితి బాగాలేదని తప్పుడు సాక్ష్యం ఎందుకు చెప్పించావు అని గీతని అడుగుతూ ఉంటాడు. గీత ఇలా చెప్తూ ఉంటుంది, నేను కోర్టుకు వెళ్లే ముందు నువ్వేం చెప్పావో ఒకసారి గుర్తు చేసుకో అఖిల్. ఈ కేసు వదిలేయమని చెప్పావు కదా, అందుకే నీకోసమే వదిలేశాను అని అంటుంది. నువ్వు అబద్ధం చెప్తున్నావని స్పష్టంగా అర్థమైపోతుంది గీత. అది అసలైన కారణం కాదు, కారణం వేరే ఉంది. అసలు ఏం జరిగిందో నిజం చెప్పు అని అఖిల్ అడుగుతూ ఉంటాడు. నువ్వు లాయర్వే కదా, మరి ఆ నిజమేంటో నువ్వే కనుక్కోవచ్చు కదా. నువ్వే కనుక్కుంటే నిజానిజాలేంటో నీకే తెలుస్తాయి కదా, కనుక్కో అని గీత అంటుంది. జానకి మహారథి వాళ్ళ ఇంటికొచ్చి అరుస్తూ ఉంటుంది, మహారథి బయటికి రారా, నన్ను మోసం చేసి నన్ను అన్యాయం చేసి నా కొడుకును నాకు దూరం చేసి నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు, బయటికి రా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక గీత పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి చూస్తూ ఉంటుంది. ఏంటి మహారథిని పిలిస్తే నువ్వొచ్చావేంటి? ఓహో, నువ్వు కూడా ఈ ఇంట్లో మనిషివే కదా. ఆ మహారథితో చేతులు కలిపి ఎంత అమ్ముడుపోయావు, నన్ను మోసం చేయడానికి ఎంత తీసుకున్నావు అని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య అలా మాట్లాడకత్తయ్య అని గీత అంటూ ఉంటే, ఛీ నోరు ముయ్యవే, నువ్వు అలా పిలుస్తూ ఉంటే నాకు కంపరంగా ఉంది.
నిన్ను నా బిడ్డ కంటే ఎక్కువగా ప్రేమించి నిన్ను నమ్మినందుకు నన్ను ఇంతలా మోసం చేస్తావు అనుకోలేదు. నాకు న్యాయం చేస్తావు అన్న నమ్మకంతో కోర్టులో అందరి ముందు సిగ్గు విడిచి నేను మోసపోయానని, నా బిడ్డకు తండ్రి మహారథి అని చెప్పాను. అయినా కూడా నువ్వు నాకు ఇంత ద్రోహం చేస్తావు అనుకోలేదు. చివరికి అందరి ముందు నన్ను పిచ్చిదాన్ని చేసేసావు కదే అని బాధపడుతూ ఉంటుంది. ఇక మహారథి అయితే ఇలా అంటూ ఉంటాడు, జానకి, ఇదేమి కోర్టు కాదు, మేమేమి ముద్దాయిలం కాదు, ఇది నా ఇల్లు. నా ఇంటికి వచ్చి నువ్వు నోటుకొచ్చినట్లు మాట్లాడతావేంటి? నోరు మూసుకొని ఇక్కడి నుంచి బయటికి పో అని అంటాడు. జానకి గీత వైపు చూస్తూ, విన్నావా ఆ నీచుడు మహారథి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడో విన్నావా? నన్ను మోసం చేసి నా కొడుకుని నాకు దూరం చేసి నన్ను పిచ్చిదానిలాగా సృష్టించారు. ఇప్పుడు నేను నోరు మూసుకొని మాట్లాడకుండా బయటికి వెళ్ళమని అంటున్నాడు. ఈ మాటలు అనిపించుకోవడానికేనా నేను ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసింది, నా కొడుకు కోసం ఆరాటపడింది అని జానకి ఆవేదనతో అంటూ ఉంటుంది.